Hi friends, welcome to our channel. ఇప్పుడు మనము చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి లీలావతి గ్రంథం. దానిని గవర్నమెంట్ బ్యాన్ చేయడం జరిగింది. జంతువులతో పక్షులతో ఎలా మాట్లాడాలి అని హిందూలోనే నిగూఢంగా రాసి పెట్టిన గ్రంథం. దీన్ని రాసిన వారు ఎవరు, ఎందుకు రాశారు, ఎందుకు దీనిని గవర్నమెంట్ బ్యాన్ చేయడం జరిగింది, దీన్ని రాసిన వారు ఎవరు అని తెలుసుకునే ముందు మనకు ఇక్కడ ఒక కథ గోచరమవుతుంది. భయానకంగా విచిత్రమైన మలుపులతో ట్విస్టులతో ఉంటుంది. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కథ మొదలయ్యేది ఉత్తరప్రదేశ్లో ఉన్న ఒక మారుమూల గ్రామంలో. ఆయుర్వేద ఆచార్య అనే ఒక పండితుడు ఆ ఊర్లో ఉండేవాడు. అతను నయం చేయలేని జబ్బు అంటూ ఏదీ లేదు. అన్ని జబ్బులకి అతని దగ్గర మందు ఉంది. అతని అన్ని జబ్బులను నయం చేసేవాడు. అతనికి ఒక భార్య, ఒక కూతురు ఉంటుంది. తన కూతురు ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తన భార్య చనిపోయింది. తన భార్య చనిపోయిన తర్వాత ఆ ఊరిని వదిలేసి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు ఆయుర్వేద ఆచార్య. ఆ ఐదు సంవత్సరాల కూతురు పేరే లీలావతి. ఆమె ఎప్పుడు పక్షులతోనూ జంతువులతోనూ మాట్లాడుతూ ఉండేది. ఆమెకు ఎలాగో ఈ విద్య వచ్చి ఉండేది. ఈ విద్య ఎలా వచ్చిందో వాళ్ళ తండ్రి గారైన ఆయుర్వేద ఆచార్యకి కూడా తెలియదు. ఆమెని చూసిన జనాలు ఆమె గురించి చెడుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు ఆ ఊరిలో. కూతురిపైన నిందలు వేయటం చూసిన ఆయుర్వేదాచార్యకి అది నచ్చలేదు. ఆ ఊరిని వదిలేసి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ ఊరిని వదిలేసి పట్టణాలు దాటి ఒక ఊరిలో వచ్చి స్థిరపడ్డాడు. అక్కడ కూడా లీలావతికి పాములు మాట్లాడేది, జీవజంతువులు, చెట్లు, మొక్కలు అన్నీ మాట్లాడేవి వినపడుతూ ఉండేవి. కొన్ని పాములు ఆమెతో మాట్లాడేటప్పుడు నిధులు ఎక్కడ ఉన్నాయో ఆమెతో చెప్తూ ఉండేవి. కానీ లీలావతి నిధి గురించి ఎప్పుడూ ఆశపడలేదు. ఆమె అలాగే పక్షులతోనూ జంతువులతోనూ పాములతోనూ చెట్లతోనూ మాట్లాడుతూ కాలం గడుపుతూ వచ్చింది. ఆమె కొన్ని సంవత్సరాల తర్వాత యవ్వన వయసుకు వస్తుంది. ఆమె యవ్వనానికి వచ్చిన తర్వాత ఆమెను చూస్తే ఒక అందమైన స్త్రీ దేవకన్యలాగా కనిపిస్తూ ఉండేది. ఇది ఇలా ఉండగా తనకు నిద్రపోతున్న సమయంలో కలలో బేతాళులు కనిపిస్తూ ఉండేవారు. అవి ఫ్యూచర్లో జరగబోయే విషయాలు ఆమెకు చెబుతూ ఉండేవి. ఈ విషయాలన్నీ తండ్రి అయిన ఆయుర్వేదాచార్యకి ఆమె చెబుతూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత చూస్తే ఆ విషయాలు నిజంగానే జరిగి ఉండేవి. అప్పుడు లీలావతియే కాదు, వాళ్ళ తండ్రి అయిన ఆయుర్వేద ఆచార్య కూడా ఆశ్చర్యపోతాడు. ఆమె కలలో కనిపించే దయ్యాల గురించి, భూతాల గురించి ఆమె ఒక బుక్లో ఎప్పుడూ రాస్తూ ఉండేది. కాలం గడుస్తూ వస్తున్న కొలది ఆమెకు అవి నిజ జీవితంలో కూడా కనపడటం మొదలుపెట్టాయి. అవి లీలావతికి ఎదురుగా నిలబడి ఆమె జీవితంలో జరగబోయే ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాయి. ఆ రహస్యం ఏమిటి అంటే, ఆమె ఒక ఆడపిల్ల కాదు, ఒక మనిషి కాదు, ఆమె ఒక యక్షిణి అని. ఆమె ఈ ప్రపంచానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆమె ప్రపంచమే వేరేదై ఉంటుంది అని.
అందుకే ఆమెకు అద్భుతమైన శక్తులు వచ్చాయి. ఈ మాటలన్నీ విన్న లీలావతికి ఆమె లోకానికి వెళ్దామన్న ఆశ పుట్టుకొచ్చింది. అందుకనే ఆమె వాళ్ళ తండ్రి గారి అనుమతి అడుగుతుంది. వాళ్ళ తండ్రి అయిన ఆయుర్వేద ఆచార్యకి ఈ విషయం గురించి చెబుతుంది. అతను మంచి మనసుతో వెళ్ళిపోమ్మా, నీ లోకానికి నువ్వు వెళ్ళిపో అని చెబుతాడు. లీలావతి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్న తర్వాత ఆమె ఎక్కడికి వెళ్ళాలనో తెలియదు. కొన్ని రోజుల ముందే ఆమెకు ఆ భూత పిశాచులు, కలలో వస్తున్న భూత పిశాచులు ఆమెకు ముందుగానే కొన్ని మంత్రశక్తుల్ని నేర్పిస్తాయి. ఆ అన్ని విషయాలు ఆమె ఒక బుక్లో రాసి పెట్టింది. ఆమె ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉండే సమయంలో ఒకరోజు ఒక భూతం ఆమె ముందుకు వచ్చి, నువ్వు కొన్ని జంతువుల్ని బలి ఇస్తే నువ్వు నీ లోకానికి తిరిగి వెళ్ళే అవకాశం ఉంటుంది అని ఆమెకి చెప్పింది. ఆ భూతం అలా చెప్పగానే ఆమె కూడా అలానే చేద్దామని అనుకుంది. ఒకానొక రోజు ఒక మంచి ఆత్మ ఆమెకి ఎదురు పడుతుంది. ఆమెకు తన లోకానికి వెళ్ళే దారి ఎలాగో చెబుతుంది. ఇక్కడికి ప్రస్తుతానికి ఇప్పుడు నువ్వు ఉంటున్న ఊరికి ముప్పై మైళ్ళ దూరంలో ఒక ఊరు ఉంది. ఆ ఊరు ముందర ఒక మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కిందనే నీ లోకానికి వెళ్ళే దారి నీకు దొరుకుతుంది అని ఆ భూతం, ఒక ఆత్మ చెప్పింది ఆమెకు. ఆ భూతం చెప్పిన ఊరికి వెళ్ళాలని లీలావతి ఇంటి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఒక వ్యాపారి ఎద్దుల బండి తీసుకొని అదే ఊరికి బయలుదేరుతూ ఉంటాడు. ఆ వ్యాపారికి లీలావతి వెళ్ళి అడుగుతుంది, నన్ను కూడా కొంచెం ఆ ఊరి వరకు నీ ఎద్దుల బండిలో తీసుకెళ్ళవా అని అడుగుతుంది. ఆ వ్యాపారి ఆ మాటలన్నీ విన్న తర్వాత ఆమెకి ఒక షరతు పెడతాడు. ఆ షరతు ఏమిటంటే, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మాత్రం నిన్ను ఇక్కడి నుంచి తీసుకొని పోతానని అంటాడు. ఎందుకంటే లీలావతి చూడటానికి చాలా అందంగా ఉంటుంది, చాలా సౌందర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఆమె యక్షిణి కాబట్టి. ఆ విషయం ఆ వ్యాపారికి తెలియదు. ఆ మాటలన్నీ లీలావతి విన్న తర్వాత ఆ వ్యాపారికి ఒక షరతు విధిస్తుంది. రాత్రి వేళలో నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు అడగకూడదు అని షరతు పెడుతుంది. ఆ షరతుకు ఒప్పుకున్న వ్యాపారి ఆమెని తన ఊరికి తీసుకొని వెళ్తాడు. ఆ వ్యాపారి ఆమెని పెళ్లి చేసుకుంటాడు. అదే ఊరి బయట ఆ మర్రి చెట్టు కూడా ఉంటుంది. ప్రతిరోజు ఊరంతా నిద్రపోతున్న సమయంలో ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ కొన్ని జంతువులని, అంటే మేకల్ని కానీ కోళ్ళని కానీ ఆమె బలిస్తూ ఉండేది. ఆమె కలలో కనిపించిన భూతాలు చెప్పిన కొన్ని మంత్రాలను అక్కడ పఠిస్తూ ఆ వాటిని సిద్ధింప చేసుకుంటూ ఉండేది. ఇలాగే ప్రతిరోజు సాగుతూ ఉండేది. కానీ ఒకరోజు మాత్రం ఆమె ఆ మర్రి చెట్టు కింద జంతువులని బలి ఇవ్వడం ఒక వ్యక్తి చూస్తాడు. చూసిన వ్యక్తి ఊరంతా చెప్తాడు. చెప్పిన తర్వాత ఆ ఊరు వాళ్ళందరూ లీలావతి భర్త అయిన ఆ వ్యాపారి దగ్గరకు వెళ్ళి చెప్తారు, నీ భార్య ఒక మంత్రగత్తె, ఆమె కొన్ని జంతువుల్ని ఆ మర్రి చెట్టు దగ్గర బలిస్తుంది అని చెప్తారు. వీళ్ళు చెప్పిన విషయం నిజమా అబద్ధమా అని తెలుసుకోవడం కోసం లీలావతి నైట్ టైంలో బయటకు వెళ్ళే సమయంలో ఆమెని వెంబడిస్తూ ఈ వ్యాపారి కూడా ఆమె వెనకాలనే వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత లీలావతి చేసే చిత్ర విచిత్రమైన పూజలను, ఆ జంతువుల్ని బలివ్వడం కానీ, ఆ మంత్రాలు పఠించడం కానీ, సిద్ధింప చేసుకోవడం కానీ, ఆత్మలతో మాట్లాడడం కానీ చూసిన ఆ వ్యక్తి చాలా ఆశ్చర్యానికి గురవుతాడు. మళ్ళీ ఇంటికి వచ్చి ఏమీ తెలియని వాడిలాగా నిద్రపోతాడు. లీలావతి రాత్రి సమయంలో ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజలన్నీ చేస్తూ ఉండటం వల్ల ఆమెకి రాత్రులు నిద్ర ఉండేది కాదు. ఆమె డే టైంలో నిద్రపోయేది. లీలావతి మధ్యాహ్న సమయంలో నిద్రిస్తూ ఉండగా ఆమెకి ఒక భూతం నక్క రూపంలో దర్శనమిస్తుంది ఆమె కలలో. ఈ రోజు నీకు నీ లోకానికి వెళ్ళే దారి దొరుకుతుంది అని చెబుతుంది. నీకు ఉన్నది ఒకే ఒక అవకాశం. ఈ అవకాశాన్ని చేజార్చుకుంటే నీకు మళ్ళీ ఏ అవకాశం దొరకదు. నువ్వు శాశ్వతంగా ఇక్కడే ఉండవలసి వస్తుంది. నువ్వు రోజూ వెళ్ళే మర్రి చెట్టు కిందనే ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిలో ఒక శవం తేలుకుంటూ వస్తుంది. ఆ శవం మెడలో ఒక తావిత్తు ఉంటుంది. ఆ శవం మెడలో ఉన్న తావిత్తుని నువ్వు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే నదిలో ఒక వ్యక్తి పడవ పైన వస్తాడు. అతనికి ఆ తావిత్తును ఇవ్వాలి. ఆ పడవలోనే నువ్వు నీ లోకానికి వెళ్ళే ఒక మార్గం. ఈ అవకాశం తప్పితే నీకు మరే అవకాశము లేదు. అదే రోజు మెలకువతో ఉన్న తన భర్తని పడుకోబెట్టి ఆమె ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయింది. యాజ్ it is ఆ నక్క కలలో వచ్చి ఎలా చెప్పిందో అలానే అక్కడ జరుగుతూ ఉంది. నదిలో శవం కొట్టుకొని వస్తుంది. ఆ శవం మెడలో ఒక తావిత్తు ఉంటుంది. ఆ తావిత్తు లీలావతి తీద్దామంటే ఆమె వల్ల కానే కాదు. ఎందుకంటే అది చాలా టైట్గా ఉంటుంది. ఇలా కాదు, ఆమె నోటి పంటితో కొరికి తీద్దామనే సమయానికి ఆ ఊళ్ళో ఉన్న జనాలు ఆమెని చూస్తారు. ఆమె ఆ శవం మెడలో ఉన్న తావిత్తును కొరుకుతున్నప్పుడు వెనకాల నుంచి చూస్తున్న ఊరి జనాలకి ఎలా కనిపిస్తుంది అంటే అది ఆమె ఆ శవాన్ని పీక్కు తింటుందేమోనని ఆ ఊరి జనాలు అనుకుంటారు. లీలావతి మంచిది కాదు, ఈ లీలావతి ఒక మంత్రగత్తె, ఈమె మన ఊరిలో ఉంటే మన ఊరికే అరిష్టమని ఆమెని కొట్టి చంపేద్దామని చాలామంది అరుస్తూ ఆమె వైపు వెళుతూ ఉంటారు. అదే సమయానికి లీలావతి భర్త కూడా అక్కడికి వచ్చి లీలావతితో ఇలా అంటాడు, మర్యాదగా నీ చేతిలో ఉన్న ఆ తావిత్తుని నాకు ఇవ్వు అంటాడు. నేటితో నీ ఆటలు ఇంకా కట్టు, నువ్వు ఒక యక్షినివి అని నాకు ముందే తెలుసు అనుకుంటూనే అతను ఒక వేరే రూపాన్ని దాల్చుతాడు. అతను కూడా ఒక పెద్ద పిశాచిలాగా మారిపోతాడు. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే పెళ్లి అనే నాటకం ఆడి ఆమె దగ్గర ఉన్న బుక్ని తీసుకోవడం కోసమే ఆమెని పెళ్లి చేసుకున్నాడు ఆ వ్యాపారి. ఆ వ్యాపారి వ్యాపారి కాదు, అతని ఒక పెద్ద భూతం. లీలావతికి ఆ భూతానికి పెద్ద యుద్ధమే జరుగుతుంది. వాళ్ళు అలా కొట్టుకుంటూ ఉండగా చూసిన ఆ ఊరి జనం వాళ్ళని చంపకుండా వాళ్ళని కొట్టకుండా వీళ్ళే భయపడి తిరిగి ఆ ఊర్లోకి వెళ్ళిపోతారు ఆ ఊరి జనం. లీలావతి ఆ పిశాచిని చంపేసి అడవిలోకి పారిపోయింది. పిశాచి మళ్ళీ ప్రాణం పోసుకొని లీలావతిని వెంబడిస్తూ ఇలా అంటుంది, నాకు నీ దగ్గర ఏమీ అవసరం లేదు, నీ దగ్గర ఉన్న ఆ బుక్ ఒకటి ఇస్తే చాలు, నిన్ను నేను ఏమీ చేయను అని అంటాడు. లీలావతి అనుకుంటుంది, నేను రాసిన ఈ గ్రంథం దుష్ట ఆత్మల చేతిలోకి, అన్యూజ్డ్ పీపుల్ దగ్గరికి వెళ్ళకూడదు అని అనుకుంటుంది. లీలావతి ఆ గ్రంథాన్ని ఆ పిశాచికి ఇచ్చే ముందు ఒక శాపం విధించి వెళుతుంది. ఆ శాపం ఏమిటంటే, ఈ గ్రంథాన్ని ఎవరైతే చెడు ఉద్దేశం కోసం, సొంత ప్రలోభాల కోసం చదువుతారో వాళ్ళు అక్కడికక్కడే రక్తం కక్కుకొని చచ్చిపోతారు అని శపించి లీలావతి అదృశ్యమవుతుంది. ఆ బుక్కు దొరికిన వెంటనే ఆ రాక్షసుడు అందులో ఉన్న రహస్యాలు అన్నీ చదివేశాడు. ఆ రాక్షసుడు అక్కడికక్కడే మరణించాడు. ఆ తర్వాత ఆ బుక్కు ఎక్కడ ఉంది, ఎక్కడికి వెళ్ళిపోయింది అని ఎవ్వరికీ తెలియలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక గురువు గారి దగ్గరికి ఆ బుక్కు వస్తుంది. అది తాళపత్రాలుగా ఉంటుంది. దాన్ని గ్రంథం రీతిలోకి, అంటే బుక్ రీతిలోకి మార్చి రాశాడు అతను. అతను ఆ గ్రంథాన్ని మంచి ఉద్దేశంతో చదివాడు కాబట్టి అతనికి ఏమీ కాలేదు. ఇంతవరకు ఆ గ్రంథాన్ని చదివింది ఎంతమంది, చచ్చింది ఎంతమంది అని లెక్క తెలియలేదు. కొన్ని వందల సంవత్సరాలు అజ్ఞాతంలో ఉన్న ఆ బుక్కు సంస్కృతంలో ఉంది. దానిని కన్నడలో మరియు మరాఠీలోకి మార్చబడింది. దీనిని చదివిన వాళ్ళు చస్తారు అనేది ఇంతవరకు తెలియలేదు. ఫ్రెండ్స్, ఇది లీలావతి గ్రంథం వెనకాల ఉన్న స్టోరీ. దీని గురించి మీరు ఏమంటారో కామెంట్లో తప్పకుండా తెలపండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి.